ఈరోజు చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే Dall tadaka ఎంత టెంప్టింగ్గా ఉందో అంతే టేస్టీగా ఉంటుంది, చేయటం కూడా చాలా ఈజీ. ముందుగా పచ్చిశనగపప్పుని ఇలా నీళ్లు పోసి కడిగేసేసుకుని బాగా కడిగేసేసి ఒక గంట అరగంట నానపెట్టుకుంటే శనగపప్పులో ఉన్న పోషక విలువలు పెరుగుతాయండి. ఎసిడిటీ, గ్యాస్, జీర్ణకోశ సంబంధ సమస్యలు ఉన్న వాళ్ళకి తేలిగ్గా అరుగుతుంది అనమాట. ఏ పప్పు అయినా సరే నానితే చాలా మంచిదండి, దానిలో పోషక విలువలు ఇంకా పెరుగుతాయి. అలాగే పసుపు నీళ్లు సరిపడా పోసేసుకుని కుక్కర్ని 3 లేక 4 విజిల్స్ రానివ్వండి. మరీ పప్పు మెత్తగా పేస్ట్ లాగా అవ్వకుండా నానబెట్టుకున్నాం కాబట్టి ఇలా ఉడికితే చాలండి. ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత కంపల్సరీ నెయ్యి కానీ బటరు వెన్నపూస ఏదో ఒకటి వేస్తేనే బాగుంటుంది ఈ కూరకి. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ చక్కగా ఏగిపోయిన తర్వాత వెల్లుల్లి ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లి తొరుగు ఎక్కువ వేసుకుంటే అప్పుడు ఈ కూరకు బాగుంటుంది అనమాట. వెల్లుల్లి మాత్రం ఎర్రగా ఏగాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసేసిన తర్వాత కంపల్సరీ వెల్లుల్లిపాయలు చక్కగా ఈ మాదిరిగా ఏగితేనే బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు కూడా వేసేసి ఉల్లిపాయలు కూడా చక్కగా అలా అన్నీ కూడా బాగానే వేయించుకోవాలండి. ఈ కూరకి ఏదో పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. ఈ పోపు వాసనే అనమాట. దాని పేరే చూసారు కదా, Dall tadaka అంటే పప్పు, ఆ తడక అంటే తిరగమాత పోపు అనమాట. ఆ పోపులోనే ఉంది ఆ పచ్చిమిరపకాయలు, టమాటా 1 లేకపోతే 2 చిన్న టమాటాలు, ఉప్పు ఎక్కువ వేసుకోకండి, పులుపు రాకూడదు. ఈ కూర కమ్మగా ఉంటుంది టమాటా, అందుకని ఎక్కువ వేయకండి, పుల్లగా లేకుండా కమ్మగా ఉంటే బాగుంటుంది అనమాట. అలాగే కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంగువ మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే మంచి గుమగుమలాడుతూ ఉంటుంది. అలా మొత్తం వేయించేసేసుకుని కొంచెం పచ్చి పోవాలండి టమాటా, కొంచెం మెత్తగా మగ్గాలి, మగ్గితే అప్పుడు బాగుంటుంది అనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత ఈ ఉడికించిన పప్పు మొత్తం పోసేసుకుని ఈ పప్పు కొంచెం కలిపి మ్యాషర్ కానీ పప్పు గుత్తి కానీ ఉంటే మీ దగ్గర లైట్ లైట్గా మెదపాలి, లైట్ లైట్గా. అలా అని మెత్తగా పేస్ట్ అయితే అస్సలు బాగోదండి శనగపప్పు. కొంచెం అలా కనపడుతూ ఉండాలి, తినటానికి బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది అనమాట. అంతే, కొంచెంసేపు అలా మెదిపేసేసి ఉంచుకుని నీళ్లు పోసుకోండి గరిటె జారుగా. ఎందుకంటే కొంచెంసేపు ఈ పోపు అంతా, ఈ నెయ్యి పోపు అంతా దానిలో ఉడికితే మంచి చక్కగా ఉంటుంది అనమాట. శనగపప్పు అడుగు పట్టకుండా ఉండాలంటే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి, కానీ వాసనలు పోకుండా చక్కగా మధ్యలో మూత పెడతా ఉండండి. చక్కగా దగ్గర పడేటట్టు, మరీ దగ్గరగా అయిపోతే గట్టిగా అయిపోద్దండి. చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. అప్పడాలు, వడియాలు కాంబినేషన్తో సూపర్గా ఉంటుందండి. అలా జీరా రైస్లో చాలా బాగుంటుంది. మామూలుగా వేరే వేరే పప్పులన్నీ వేసి చేస్తారు, కానీ ఇలా ఒక్కసారి శనగపప్పుతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అసలైన పోపు చిన్న చిట్కా ఉంది చూడండి, లాస్ట్లో ఆ చిట్కా కూడా చూద్దరు. కానీ మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుని వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇది పైన షోకి, తర్వాత సువాసనకు కూడా అనమాట. హోటల్స్లో అయితే అలాగే షోగా పెడతారు, మామూలుగా కూడా బాగుంటుంది మనకు కూడా చూస్తానికి. కొంచెం ఎర్రటి కారం వేసుకుంటే మీకు పప్పు అంతా మంచి చూడటానికి మంచి కలర్ఫుల్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది అనమాట. ఈ పోపు అంతా ఇలా వేసేయాలి. మీరు వేడిగా ఉన్నప్పుడు తినే ముందు ఈ పోపు వేసుకుంటే బాగుంటుంది అనమాట. చల్లారిపోయి తింటే ఈ పప్పు అస్సలు బాగోదు. అలా వేడివేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది పప్పు. ఇదిగోండి, ఇది అసలైందనమాట. మామిడికాయ పచ్చట్లో నూనె ఉంటుంది కదండి, అది ఒక 2-3 స్పూన్లు మీ కారాన్ని రుచిని బట్టి వేసుకోండి. భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పచ్చడి నూనె వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది.